అన్న హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన స్టోర్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్లో ఉందండి. మనకి ఉప్పల్ రోడ్లో వచ్చేసి కమ్యూనిటీకి దగ్గరగా ఉంది. Indian petrol pump opposite Max furniture gallery ఉంది సార్ మనకి. ఇంకోటి బ్రాంచెస్ వచ్చేసి మనకి మెహదీపట్నంలో ఉంది సార్. మనకి పిల్లర్ నెంబర్ 68 దగ్గర అత్తాపూర్లో వస్తుంది మనకి. ఇంకో బ్రాంచెస్ వచ్చేసి మనకి ఇప్పుడు 15 ఆగస్ట్ ఆఫర్ కింద మనకి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. మనకి సోఫా తీసుకుంటే టీపై ఫ్రీ వస్తుంది, కాట్ తీసుకుంటే మ్యాట్రస్ ఫ్రీ వస్తుంది.
ఓకే
అండ్ డైనింగ్ టేబుల్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. 50% డిస్కౌంట్ ఆఫర్లో నడుస్తుంది సార్ ఇప్పుడు వచ్చేసి మనకి.
ఓకే.
మనకి స్క్రీన్ పైన 2 నెంబర్స్ ఇస్తామండి. లొకేషన్ తెలియకుండా కాల్ చేస్తే మనకి అడ్రస్ కూడా చెప్తాం. మనకి లొకేషన్ కావాలంటే కూడా పెడతాం. మనకి ఫొటోస్ కూడా పెడతాం. సోఫాస్ కానీ ఏవేది కానీ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
మనకి వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ కూడా చేసి మెజర్మెంట్ ప్రకారం కూడా చేసిస్తాం మనకి.
ఓకే. ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుందన్న మన దగ్గర? వేరే స్టేట్స్ ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే
మనకి ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేసిస్తామండి. మనకి Transport charges అనేది సపరేట్ ఉంటుంది.
pan India delivery.
పాన్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేసిస్తాము.
Okay.
Transport charges అనేది సపరేట్ వస్తుందండి. అండ్ వచ్చేసి మనకి బజాజ్లో కూడా తీసుకోవచ్చు. బజాజ్ ఆప్షన్ కూడా ఉంది, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది.
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ఓకే.
మనకి క్రెడిట్ కార్డ్ మీద ఫోన్పే ద్వారా కూడా తీసుకోవచ్చు అండి.
ఫస్ట్ ఏది చూపిస్తున్నారన్న?
ఫస్ట్ వచ్చేసి మనకి ఎల్ టైప్ సోఫా చూపిస్తున్నానన్న.
ఓకే
మనకి వచ్చేసి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఈజీ టు వాష్ చేసుకోవచ్చు. మనకి ఇలాగా మనకి కంఫర్టబుల్ కూర్చోవచ్చు. పాకెట్ స్ప్రింగ్ వస్తుంది, 50 డెన్సిటీ ఫోమ్ వస్తుంది. మనకి హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. మనకి చూడొచ్చు, ఇలాగ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది అండ్ హార్మ్ రెస్ట్ కూడా వస్తుంది. మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు దీంట్లో.
ఓకే.
మనకి కార్నర్లో కూడా మనకి 2 సైడ్ హెడ్ రెస్ట్ వస్తుంది చూడండి. ఇలాగ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. ఇలాగ హెడ్ రెస్ట్ వస్తుంది చూడొచ్చు మీరు.
కార్నర్ కూడా మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు మనం.
అవునండి, కార్నర్లో కూడా హెడ్ రెస్ట్ వస్తుంది మనకి. మనకి ఇది ఇప్పుడు ఆఫర్లో మనకి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుందండి. మనకి ఇది టోటల్ సెట్ వచ్చేసి కేవలం 38,000లో ఆఫర్ ఇస్తున్నామండి. మనకి క్వాలిటీ కూడా మనకి 5 years warranty వస్తుంది. ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి 5 years warranty వస్తుంది. మనకి దీంట్లో 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి క్లాత్లో. మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయి, చూపిస్తా చూడొచ్చు.
అన్న మన దగ్గర ప్రతి ఫ్యాబ్రిక్లో కలర్స్ ఉంటాయన్న?
ప్రతి ఫ్యాబ్రిక్లో కలర్స్ ఉంటాయండి.
ఓకే.
మనకి దీంట్లో లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉంది, 30 కలర్స్ ఉంటాయి. ఒకవేళ టోటల్ క్లాత్లు కావాలన్నా కూడా మనకి 30 కలర్స్ ఉన్నాయండి సార్.
దీని ప్రైస్ ఎంత చెప్పారన్న?
ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 38,000లో ఆఫర్ ఇస్తున్నామండి with centre table.
Okay, with centre table అన్న. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి 3 seater cum sofa cum bed వస్తుంది. అండ్ లాంజర్ కూడా ఉంది దీంట్లో. మనకి ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి బెడ్ అయిపోతుందండి.
ఓకే.
ఇలాగ బెడ్ కూడా వస్తుంది. అండ్ ఇలా స్టోరేజ్ కూడా ఉంది మనకి. ఇలా టోటల్ స్టోరేజ్ కూడా వస్తుంది చూడొచ్చు మీరు. మనకి హెడ్ రెస్ట్ కూడా ఉన్నాయండి. మీరు హెడ్ రెస్ట్ కూడా చూడొచ్చు. మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కూడా వస్తాయి మనకి.
అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ కూడా వస్తాయి మనకి దీంతో పాటు.
ఇలా హెడ్ రెస్ట్ ఉన్నది. బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ వస్తుంది.
ఓకే.
మనకి గోల్డెన్ పట్టి డిజైన్ కూడా వస్తుంది చూడొచ్చు మీరు. అండ్ హ్యాండిల్లో కూడా మనకి వుడెన్ ప్లాంక్ డిజైన్ వస్తుంది.
హ్యాండిల్ కూడా డిజైన్ వస్తుంది మనకి. హెడ్ రెస్ట్ కూడా వస్తాయి మనకి. లాంజర్లో కూడా హెడ్ రెస్ట్ ఉందండి. కప్ హోల్డర్ కూడా వస్తుంది మనకి.
ఓకే
మనకి ఈ లాంజర్లో కూడా స్టోరేజ్ కూడా ఉంది సార్ మనకి. ఇప్పుడు ఆఫర్లో మనకి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి.
ఓకే ఓకే
మనకి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది సార్ 35,000లో.
అన్న, ఒకవేళ కస్టమర్స్కి లాంజర్ రైట్ సైడ్ లేకుండా లెఫ్ట్ సైడ్ కావాలా, అట్లా కూడా అయిపోతుంది అన్న కస్టమైజేషన్?
కస్టమైజ్ చేసిస్తామండి. ఇప్పుడు రైట్ సైడ్లో ఉంటే లెఫ్ట్ సైడ్లో కావాలంటే చేసిస్తాను.
కస్టమర్ మెజర్మెంట్ని బట్టి అడ్జస్ట్ అయిపోతుంది.
మెజర్మెంట్ని బట్టి తయారు చేసిస్తామండి.
ఓకే,
కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఎలా కావాలంటే మీకు ఎల్ టైప్ సోఫా చూసినా కానీ 3-1-1 చేసిస్తాను. లేదా 3-1-1 సోఫా చూసినా కానీ ఎల్ టైప్ చేసిస్తాను. లాంజర్ సోఫా బెడ్ ఎలా కావాలంటే అలాగే చేసిస్తాను.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మా దగ్గర కస్టమైజ్ అయిపోతుంది అన్న.
అవునండి.
నెక్స్ట్ అన్న.
మనకి హై బ్యాక్ మోడల్ వస్తుంది చూడొచ్చు మనకి. దీంట్లో వచ్చేసి మనకి జిగ్జాగ్ స్ప్రింగ్స్ ఉన్నాయి. సూపర్ సాఫ్ట్ ఫోమ్ వస్తుంది సార్. ఇది ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం, ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు కూర్చోవచ్చు మనకి.
ఓకే,
హ్యాండిల్ కూడా సిలిక్ హ్యాండిల్స్ ఉంటుంది. కప్ హోల్డర్ కూడా వస్తుంది. దీంట్లో సైడ్లో డిజైన్ కూడా వస్తుంది. మీరు చూడొచ్చు, ఇలాగ డిజైన్ కూడా వస్తుంది మనకి. దీంట్లో స్టెయిన్లెస్ స్టీల్ లెగ్స్ కూడా వస్తున్నాయి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. టోటల్ క్లాత్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ చేసి ఇస్తాను. అండ్ 2 సీటర్ అండ్ 2 సీటర్ ఇది సింగిల్ చైర్ ఉంటుంది.
డిటాచబుల్ ఉంటుంది మన.
డిటాచబుల్ సింగిల్ చైర్ వస్తుంది మనకి. దీంట్లో మనకి ఎటు ప్లేస్ ఉంటే అటు వేసుకోవచ్చు అండి.
ఓకే
ఎటు సైడ్ ప్లేస్ ఉంటే ఇటు సైడ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ సింగిల్ చైర్ అనేది మనకి ఇంట్లో పోయినాక ప్లేస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది కాకుండా కూడా కస్టమైజ్ కూడా చేసిస్తామండి మనకి.
అన్న, ఈ లెగ్స్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది అన్న మనకు?
ఆ లెగ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. దీంట్లో స్టీల్ వస్తుంది మనకి.
ఓకే,
గోల్డ్ కలర్ కావాలంటే కూడా వస్తుంది మనకి. గోల్డెన్ కలర్ స్టీల్ కూడా వస్తుంది మనకి. ఫైబర్లో కూడా వస్తుంది మనకి. ఎలా అంటే అలా కస్టమైజ్ కూడా చేసిస్తాను. ఇప్పుడు టీపాయ్ కూడా ఆఫర్ వస్తుందండి. కేవలం 38,000లో టీపాయ్ ఫ్రీ ఇస్తున్నాం సార్.
నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ వచ్చేసి కార్నర్ సోఫా చూపిస్తున్నానండి. హెడ్ రెస్ట్ కూడా వస్తాయి మనకి. బ్యాక్ సైడ్ రెక్రాన్ ఫిల్లింగ్ తోటి కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మనం దీంట్లో. కింద సిట్టింగ్లో వచ్చేసి మాకు పాకెట్ స్ప్రింగ్ వస్తుంది. 50 డెన్సిటీ ఫోమ్ కూడా వస్తుందండి. హ్యాండిల్ కూడా చూడండి, మనకి సైడ్లో వచ్చేసి మనకి గోల్డెన్ పట్టి డిజైన్ వస్తుంది. అండ్ సైడ్లో డిజైన్ వస్తుంది, లైన్స్ తోటి డిజైన్ కూడా వస్తుంది. అండ్ కార్నర్లో కూడా టూ సైడ్ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది చూడొచ్చు మీరు. ఇలా కార్నర్లో హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. అండ్ పిల్లోలో మనకి గోల్డెన్ కలర్ పట్టి కూడా డిజైన్ కూడా ఇస్తున్నాం మనము. మనకి దీని లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది సార్. ఈజీ టు వాష్ చేసుకోవచ్చు మనం. ఇది మనకి మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 5 years warranty కూడా వస్తుంది. ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి 5 years warranty ఉందండి. మనకి ఇప్పుడు టీపాయ్ ఫ్రీ వస్తుందండి. 4 ఫీట్ టీపాయ్ ఫ్రీ వస్తుంది మనకి. కేవలం 38,000 మాత్రమే పడుతుందండి. కంప్లీట్ సెట్ వస్తుంది సార్ మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి 10 సీటర్ సోఫా సెట్ వస్తుంది సార్. ఇది మనకి 2 seater and 2 seater and 1 seater corner వస్తుంది సార్ మనకి.
okay,
మనకి పిల్లో టైప్ కూడా వస్తుంది. మనకి హెడ్ రెస్ట్ కూడా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి
ఈ పిల్లోస్ డిటాచబుల్ ఉంటాయన్న?
డిటాచబుల్ పిల్లోస్ ఉన్నాయండి మనకి. మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తుంది సార్ మనకి దీంట్లో.
ఓకే,
మనకి ఇది చూడొచ్చు మీరు, గోల్డెన్ పట్టి డిజైన్ కూడా వస్తుంది దీంట్లో.
అవును.
అండ్ టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది. 2 పప్పీస్ కూడా ఫ్రీ వస్తాయి. అండ్ డివైడర్ కూడా 2 నెంబర్ కూర్చున్నది ఫ్రీ వస్తుందండి. మీరు చూసుకోవచ్చు, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు దీంట్లో కూడా మనకి సోఫాలో. మనకి ఇది మొత్తం కేవలం సెట్ వచ్చేసి కేవలం 38,000 మాత్రమే పడుతుందండి. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి దీంట్లో. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉంది మనకి. దీంట్లో 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న మన దగ్గర?
కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మనకి.
ఓకే,
ఫోమ్కి ఫ్రేమ్కి 5 years warranty కూడా ఉంది.
మనకి కేవలం 38,000లో ఆఫర్ వస్తుంది సార్ మనకి. మనకి స్టార్టింగ్ వచ్చేసి 311 సోఫాస్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం, ఇలాగా ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 3 సీటర్ 1 సీటర్ 1 సీటర్ వస్తుంది. మనకి కేవలం ప్రైస్ వచ్చేసి 16,500 మాత్రమే పడుతుందండి మనకి.
16,500లో మనకు 3 సీటర్, 2 single chairs.
3 seater and single single chair కూడా వస్తుంది మనకి దీంట్లో. ఇదే మోడల్లో మనకి ఎల్ టైప్ కావాలంటే కూడా సేమ్ మోడల్లో 19,500లో చేసిస్తామండి.
Okay. Okay.
మనకి 311 కావాలంటే 16,500లో చేసిస్తాం దీంట్లో సేమ్లో. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి మనకి. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ అంటే లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ అండ్ క్లాత్లో కావాలంటే క్లాత్లో కస్టమైజ్ చేసిస్తానండి.
Customize చేయించుకున్నా మనకు సేమ్ ప్రైస్లో వస్తుందా అన్న?
సేమ్ ప్రైస్లో వస్తుంది సార్ మనకి.
ఓకే. నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ ఎల్ టైప్ సోఫా చూపిస్తున్నాను సార్ మనకి. ఇది చూడొచ్చు మనకి. దీంట్లో వచ్చేసి మనకి హ్యాండిల్స్ కూడా చెస్టర్ ఫీల్డ్ డిజైన్ వస్తుంది చూడొచ్చు మీరు. హ్యాండిల్ కూడా న్యూ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే.
పిల్లో టైప్ కూడా వస్తుంది మనకి, బ్యాక్ సైడ్ పిల్లో టైప్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా మనకి టీపాయ్ ఫ్రీ వస్తుంది అండ్ 2 పప్పీస్ ఫ్రీ వస్తున్నాయి అండ్ డివైడర్ కూడా ఫ్రీ వస్తుంది మనకి. క్లాత్లో ఉంది సార్, టోటల్ క్లాత్లో ఉంది మనకి. 30 కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. అండ్ లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా మనకి చేసిస్తాం, దీంట్లో కస్టమైజ్ చేసిస్తామండి. కేవలం ఇప్పుడు 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి. కంప్లీట్ సెట్ వస్తుంది సార్ మనకి.
35,000లో విత్ సెంటర్ టేబుల్ వస్తుంది మనకి సెట్,
సెంటర్ టేబుల్ వస్తుంది, 2 పప్పీస్ అండ్ డివైడర్ మొత్తం కలిపి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ మనకి.
డివైడర్తో పాటు.
కార్నర్లు కూడా మనకి 2 పిల్లోస్ కూడా వస్తున్నాయి మనకి దీంట్లో.
ఓకే.
కార్నర్లు కూడా కూర్చోవచ్చు అండి మనకి దీంట్లో.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి 2 స్టూల్ మోడల్ సోఫా అంటారు సార్ ఇది. మనకి పాకెట్ స్ప్రింగ్ కూడా ఉంటుంది, సూపర్ సాఫ్ట్ ఫోమ్ కూడా ఉంటుంది, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి. మనకి పిల్లో టైపు వస్తుంది సార్ ఇది. మనకి 2 సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు పిల్లో టైప్. మనకి జిప్ కవర్ కూడా ఉంటుంది, మనకి తీసి వాష్ చేసుకోవచ్చు మనం దీంట్లో.
ఓకే.
మనకి కార్నర్లో కూడా చూడండి, మనకి గోల్డెన్ పట్టి డిజైన్ కూడా వస్తుంది, కార్నర్లో డిజైన్ కూడా వస్తుంది చూడొచ్చు మనకి. ఇంకోటి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది అండ్ 2 చైర్స్ కూడా ఫ్రీ వస్తున్నాయి సార్ దీనికి. అండ్ డివైడర్ కూడా 2 నెంబర్ కూర్చున్నది ఫ్రీ వస్తుంది సార్. ఇది టోటల్ క్లాత్లో ఉంది మనకి. ఇది ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి కేవలం 45,000లో ఆఫర్ ఇస్తున్నామండి మనకి. టోటల్ సెట్ వస్తుంది సార్ మనకి. 5 years warranty కూడా ఉంది ఫోమ్కి ఫ్రేమ్కి. 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఈ క్లాత్లో మనకి. మీకు కస్టమైజ్ కావాలంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తామండి.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి రిక్లైనర్ మోడల్ సోఫా చూపిస్తున్నాను సార్. ఇది 3 సీటర్ ఉంటుంది అండ్ 1 సీటర్ వస్తుందండి.
ఓకే.
3 సీటర్ 1 సీటర్ డమ్మీ ఉంటుంది. 1 RRR chair తోటి వస్తుంది సార్ మనకి దీంట్లో.
ఓకే.
ఇలాగ RRR chair recliner వస్తుంది. రిక్లైనర్ కూడా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు మనకి, ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి, ఎక్దమ్ రిలాక్స్ అవ్వచ్చు దీంట్లో.
రిక్లైనర్కి వారంటీ ఎంత ఉంటుందన్న మన దగ్గర?
మనకి రిక్లైనర్కి 2 years warranty ఇస్తామండి. అండ్ ఫోమ్కి అండ్ ఫ్రేమ్కి 5 years warranty ఇస్తాం సార్. ఇది మనకి టోటల్ క్లాత్లో ఉంది. మనకి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా చేసిస్తామండి. మనకి ఇప్పుడు కేవలం సెట్ వచ్చేసి మనకి 3 seater 1 seater dummy 1 RRR chair తోటి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి.
ఓకే.
మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి అండ్ 5 years warranty కూడా ఉంది. ఫోమ్కి ఫ్రేమ్కి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి. మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చునేలాగా ఉంది సార్ మనకి.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఎల్ టైప్ సోఫా వస్తుంది సార్. మనకి చూడొచ్చు మనం. ఇది లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది క్లాత్. అండ్ పిల్లో టైప్ వస్తుంది మనకి. టూ సైడ్ వాడుకోవచ్చు మనం పిల్లో కూడా.
ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది అన్న ఫ్యాబ్రిక్?
మనకి అవునండి, వాటర్ ప్రూఫ్ ఉంటుంది మనకి. అంటే వాటర్ ఈజీగా వాష్ చేసుకోవచ్చు మనం. ఇది ఏదైనా వాటర్ పడే ఏదైనా మరకలైనా కానీ మనకి ఈజీగా వాష్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
మనమే వాష్ చేసుకునేలాగా వచ్చింది క్లాత్ ఇది. మనకి పాకెట్ స్ప్రింగ్ వస్తుందండి, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనకి. 50 density foam pocket spring ఉంటుంది. అండ్ హ్యాండిల్లో కూడా మనకి చూడొచ్చు, వుడెన్ ప్లాంక్ డిజైన్ వస్తుంది మనకి సైడ్లో.
అవును.
స్లీక్ హ్యాండిల్స్ ఉన్నాయి. ప్లేస్ కూడా తక్కువ పడుతుంది మనకి. మనకి ఏ ఇంట్లో అయినా అడ్జస్టబుల్ అవుతుంది మనకి. అలాగంటి సోఫా వస్తుంది మనకి. కార్నర్లో కూడా కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి, ఎందుకంటే కార్నర్ కూడా పిల్లోస్ వస్తున్నాయి మనకి, ప్లేస్ కూడా వస్తుంది దీంట్లో. మనకి ఇప్పుడు టీపాయ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. కేవలం 38,000లో మనకి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది సార్ మనకి. నెక్స్ట్ డైనింగ్ టేబుల్ సెక్షన్ చూపిస్తున్నానండి.
ఓకే.
మనకి 4 chair dining table complete teakwood chair వస్తుందండి. చూడొచ్చు మనకి రీపర్స్ కానీ లెగ్స్ కానీ కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకి క్లాత్లో కుషన్ కూడా వస్తుంది, ఫోమ్ కుషన్ వస్తుంది మనకి. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి క్లాత్లో. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ చేసి ఇస్తాను. మనకి ప్యూర్ టేక్వుడ్ వస్తుందండి.
ఇవన్నీ ప్యూర్ టేక్వుడ్ ఉంటాయన్న మన దగ్గర డైనింగ్?
కంప్లీట్ చైర్ మొత్తం కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది సార్ చెప్పొచ్చు మనకి. ఇది వచ్చేసి కేవలం 16,500లో ఆఫర్ వస్తుందండి. 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ మొత్తం వస్తుంది సార్.
ఓకే.
మనకి మార్బుల్లో కూడా కావాలంటే ఉన్నది మనకి. ఇలాగ మార్బుల్ డిజైన్స్ తోటి వస్తున్నాయి మనకి.
4 సీటర్.
4 సీటర్ వస్తుంది. 4x3 marble ఉన్నాయి. మార్బుల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 30 కలర్స్ ఉంటాయండి మార్బుల్లో కూడా. అండ్ లెగ్స్ కూడా చూడొచ్చు, complete teakwood legs and teakwood chairs, complete హెవీ లెగ్స్ డిజైన్ తోటి వస్తున్నాయి సార్.
చాలా హెవీ legs ఉన్నాయి మనకు.
ఇది కూడా కంప్లీట్ టేక్వుడ్ చైర్ వస్తుందండి. లెగ్స్ కానీ సైడ్ పట్టీలు కానీ మొత్తం టేక్వుడ్ తోటి వస్తున్నది. కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నామండి 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ మొత్తం.
ఓకే.
మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయి. 6 చైర్ సెట్ కావాలంటే కూడా ఉన్నాయి, చూడొచ్చు మనకి. 6 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ వస్తుందండి మనకి.
ఓకే.
మనకి బ్యాక్ సైడ్ కూడా ఫుల్ కుషన్ తోటి వస్తుంది చూడొచ్చు మనకి. ఇట్లా ఫుల్ కుషన్ తోటి వచ్చి కంప్లీట్ చైర్స్ టోటల్ కుషన్ వస్తుందండి.
సిట్టింగ్లో బ్యాక్లో మనకు టోటల్ కుషన్ వస్తుంది. ఓకే.
అండ్ మనకి కంప్లీట్ టేక్వుడ్ చైర్ వస్తుంది, కంప్లీట్ బేస్ కూడా టేక్వుడ్ వస్తుంది. ఇప్పుడు ఆఫర్లో కేవలం 38,000లో ఆఫర్ ఇస్తున్నామండి 6 chair dining table set
38,000లో మనకు 6 చైర్ డైనింగ్ టేబుల్ వస్తుంది with marble top.
with marble top. మార్బుల్లో కూడా కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
Okay.
5x3 marble కూడా వస్తుంది సార్ ఇవి మనకి. ఇది మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడవచ్చు మనకి ఇలాగా.
Okay.
ఈ డిజైన్లో వచ్చేసి మన మార్బుల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడవచ్చు.
మార్బుల్లో మన దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయి అన్న దీంట్లో.
ఇది సెట్ వచ్చేసి మనకి కేవలం మనకి 49,500 మాత్రమే పడుతుందండి. 6 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ ఉందండి.
దీని లెగ్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బల్కీ ఉన్నాయి.
మనకి లెగ్స్ కూడా చూడొచ్చు, చాలా హెవీ లెగ్స్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా వస్తుంది, గోల్డెన్ కలర్ కూడా వస్తుంది మనకి డిజైన్ తోటి వేసాం మనం.
అవును. ఇంకోటి మనకు డైనింగ్ టేబుల్ లెగ్స్లో chair legs same design ఉన్నాయి అవి.
ఇంకోటి legs సేమ్ డిజైన్ వస్తాయండి, మ్యాచింగ్ చేసాం సేమ్ డిజైన్ తోటి మనకి. Chair legs and table legs కూడా సేమ్ కలర్లో ఇచ్చేసాం మ్యాచింగ్లో.
okay.
మనకి చైర్లో వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కుషన్ వర్క్ కూడా వస్తుంది మనకి డిజైన్లో. మనకి కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి చైర్ మొత్తం, బేస్ కూడా టేక్ కూడా వస్తుంది. అండ్ మార్బుల్ కూడా డిజైన్ వస్తుంది మనకి చూడొచ్చు. మనకి టోటల్ సెట్ వచ్చేసి కేవలం 49,500 మాత్రమే పడుతుంది. 6 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ వస్తుందండి.
ఓకే.
మనకి మార్బుల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి సార్. మనకి ఇంకా డైనింగ్ టేబుల్ ఉన్నాయి చూడొచ్చు మనం.
మనకి ఇది 4 chair dining table set వస్తుందండి.
ఈ టోటల్ మనకు glass top ఉంటుంది.
Complete base and chairs complete teak కూడా వస్తుంది. అండ్ గ్లాస్ కూడా వస్తుంది దీంట్లో వచ్చేసి. ఇది టోటల్ సెట్ వచ్చేసి కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నామండి. అండ్ 6 చైర్ కూడా వస్తుంది మనకి. మనకి ఇది డార్క్ పాలిష్లో వస్తుంది మనకి. చూడు కస్టమైజ్ కూడా చేసిస్తాం, డార్క్ పాలిష్లో వస్తుంది. Base and chair complete teakwood. And కింద సిట్టింగ్ కూడా వచ్చేసి కుషన్ వర్క్ వస్తుంది, క్లాత్ కూడా వస్తుంది. క్లాత్లో కూడా కస్టమైజ్ చేసిస్తాం, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తామండి. టోటల్ సెట్ 36,000లో వస్తుంది సార్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక model 4 chair dining table వస్తుందండి. ఇది కేవలం 24,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. మనకి 4 chair complete teakwood chair వస్తుంది. అండ్ మార్బుల్ వస్తుందండి, 4 by 2.5 marble వస్తుంది. మార్బుల్ కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ కింద లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ వస్తున్నాయి సార్. అండ్ ఇంకొక మోడల్ వచ్చేసి మనకి 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ వస్తుందండి. అండ్ వుడెన్ టాప్ వచ్చేసి గ్లాస్ వస్తుంది. అండ్ లెగ్స్ కంప్లీట్ టేక్ కూడా వస్తాయి.
ఇది కొద్దిగా సైజ్ పెద్దగా ఉంది కదా అన్న?
ఇది కొంచెం సైజ్ పెద్దగా ఉంటుందండి, 4.5 ఫీట్ బై 3 ఫీట్ వస్తుందండి.
ఓకే
జనరల్గా 4 చైర్ అంటే 4 ఫీటే వస్తుంది మామూలుగా. ఇది 4.5 feet వస్తుందండి.
okay
దీంట్లో కూడా మనకి కస్టమైజ్ చేసేసుకోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ కుషన్ వర్క్ వస్తుంది చైర్లో వచ్చేసి. మనకి చైర్లో డిజైన్ కూడా వస్తుంది మనకి, చూడవచ్చు మీరు. లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. బేస్ మొత్తం కంప్లీట్ టేక్ కూడా తోటి వస్తుందండి. ఈ క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. దీంట్లో మొత్తం టోటల్ సెట్ వచ్చేసి కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్.
ఓకే
మనకి ఇంకొక మోడల్ కూడా ఉంది చూడొచ్చు. మనకి కంప్లీట్ చైర్ మొత్తం కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుంది. అండ్ లెగ్స్ టేక్వుడ్ తోటి వస్తున్నాయి. మనకి గ్లాస్ కూడా వస్తుంది, వుడెన్ టాప్ గ్లాస్ కూడా వస్తుంది. కేవలం 28,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. మనకి 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ మొత్తం వస్తుంది. మనకి 4 చైర్లో కూడా మనకి కుషన్ తోటి పాటు కూడా వస్తున్నాయండి. టేక్ రిపోర్ట్స్ కూడా వస్తుంది మనకి. దీంట్లో వచ్చేసి కుషన్ కూడా వస్తుంది మనకి. బ్యాక్ సైడ్లో కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అండ్ లెగ్స్ కూడా కంప్లీట్ టేక్వుడ్ అండ్ బేస్ కూడా కంప్లీట్ టేక్వుడ్. టోటల్ సెట్ వచ్చేసి కేవలం 24,000లో ఆఫర్ ఇస్తున్నామండి. 4x3 marble ఉంటుంది. 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 6 చైర్ డైనింగ్ టేబుల్ కూడా వస్తుంది చూడండి. చాలా హెవీ డైనింగ్ టేబుల్ ఉందండి. కంప్లీట్ హెవీ డైనింగ్ టేబుల్ ఉంది. 5.5 ఫీట్ బై 3 ఫీట్ వస్తుంది సైజు మనకి. గ్లాస్ సైజ్ వచ్చేసి మనకి table size. And 6 chairs అండి ఇవి. మనకి బ్యాక్ సైడ్ కుషన్ వర్క్ వస్తుంది. అండ్ మనకి డిజైన్ కూడా వస్తుంది. పైన వచ్చేసి మనకి కంప్లీట్ Teakwood తోటి వస్తుంది సార్.
okay.
ఇది కేవలం సెట్ వచ్చేసి మనకి 35,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. టోటల్ సెట్ వస్తుంది మనకి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి చూడవచ్చు. మనకి స్టోర్కి విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, మీరు చూడవచ్చు మనకి.
అన్న నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కాట్స్ చూపిస్తున్నాను సార్ మనకి.
ఓకే.
మనకి 5x6లో వచ్చేసి మనకి కాట్ వచ్చేసి కేవలం 17,500 మాత్రమే పడుతుంది సార్ మనకి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది మనకి. కింద అడ్డ బెండ్లు, నిలువు బెండ్లు, సపోర్ట్ బెండ్లు కంప్లీట్ టేక్ కూడా వస్తున్నాయి సార్ మనకి. మీకు బ్లాక్ కలర్లో వస్తుంది ఈ కాట్ వచ్చేసి మనకి. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడవచ్చు మన దగ్గర. అండ్ మనకి డిజైన్ మొత్తం కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుంది. అండ్ మిడిల్లో వచ్చేసి మనకి కుషన్ వర్క్ వస్తుంది అండ్ క్లాత్ కూడా వస్తుంది. దాంట్లో స్టోన్స్ తోటి వస్తుందండి. డిజైన్ కూడా ఉంది మనకి. అండ్ ఫ్రంట్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఇది కంప్లీట్ టేక్వుడ్ డిజైన్ తోటి చేసామండి. కంప్లీట్ ఇది కూడా టేక్వుడ్ తోటి వస్తుంది మనకి. అండ్ కింద సపోర్ట్ బెండ్లు, అడ్డ బెండ్లు అండ్ లెగ్స్ మొత్తం కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుందండి. అండ్ మిడిల్లో ప్లైవుడ్ వస్తుంది సార్ మనకి. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 25,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్ మనకి.
25,000లో విత్ మ్యాట్రస్ వస్తుంది.
విత్ మ్యాట్రసెస్ ఫ్రీ వస్తుంది. కేవలం 25,000లో వస్తుందండి.
దీంట్లోనే ఒకవేళ స్టోరేజ్ కావాలంటే ఎక్స్ట్రా ఎంత పడుతుంది అన్న?
మనకి స్టోరేజ్ కావాలనుకుంటే మనకి టోటల్ లిఫ్టింగ్ తోటి అయితే 4,000 పడుతుందండి.
ఓకే
మనకి వన్ సైడ్ 2 డ్రాస్ కావాలి, వన్ సైడ్ పూరా లిఫ్టింగ్ కావాలి, మనకి ఫుల్ స్టోరేజ్ కావాలనుకుంటే మనకి కేవలం 6,000 మాత్రమే పడుతుంది సార్.
ఓకే.
మనకి ఇంకా మనకి కింగ్ సైజ్ కాట్ కూడా వస్తుంది మనకి. ఈ మోడల్ చూడవచ్చు మనకి.
ఇవన్నీ మేము చూపించేవి అన్నీ ప్యూర్ టేక్వుడ్ కాట్స్ ఏనా అన్న ఇవి?
ప్యూర్ టేక్వుడ్ కాట్స్ వస్తాయండి మనకి. దీంట్లో వచ్చేసి రీపర్స్ కానీ కంప్లీట్ లెగ్స్ అండ్ సపోర్ట్ బెండ్లు కంప్లీట్ టేక్వుడ్ వస్తుందండి. మీరు ఫ్రంట్ కూడా చూడవచ్చు, సేమ్ డిజైన్ వస్తుంది. బ్యాక్ ఎండ్ సైడ్ వచ్చేసి మనకి ఈ రీపర్స్ కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది. ఈ పట్టీ కూడా టేక్వుడ్ వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది మనకి.
ఓకే.
మీకు 10 years warranty కూడా ఇస్తామండి కార్ట్స్కి. మనకి మీరు 10 నెంబర్స్ ఎక్కినా కానీ మనకి ఏం కాదు. కార్ట్స్ అంత స్టాండర్డ్గా తయారు చేస్తాం, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి మనకి కంప్లీట్ టేక్వుడ్ తోటే వస్తుంది. మనకి స్టాండర్డ్గా కూడా ఉంటుంది. మనకి 10 years warranty కూడా ఇస్తాం. మనం మ్యాట్రస్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. ఏదైనా కాట్ తీసుకోండి, మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. మన కింగ్ సైజ్ కాట్ వచ్చేసి మనకి కేవలం 26,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. మనకి ఆఫ్లైనింగ్ కుషన్ కావాలంటే కూడా మనకి కంప్లీట్ సెట్ వస్తుంది, చూడొచ్చు మీరు. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. మనకి టోటల్ మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ కూర్చోవచ్చు మనం కూడా. మనకి కూర్చొని ఆనుకున్నా కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది మనకి. ఫ్రంట్ కూడా చూడండి, మనకి టోటల్ ఫోమ్ తోటి వస్తుంది మనకి. మనకి చిన్నపిల్లలు ఉన్నా కానీ మనకి ఏమైనా దెబ్బ తాకకుండా కొట్టుకున్నా కానీ మనకి దెబ్బ తాకకుండా ఉంటుంది. మనకి బెనిఫిట్ ఉంటుంది దీంట్లో తీసుకుంటే మనకి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి కేవలం 28,000 మాత్రమే పడుతుందండి. కింగ్ సైజ్ కాట్ వస్తుంది సార్ మనకి. ఒకవేళ
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి అన్న మనకు?
మనకి క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది కాకుండా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా మనకి డిజైన్స్ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం సార్.
ఓకే
ఒకవేళ 5x6 తీసుకుంటే కేవలం 25,000లో ఆఫర్ ఇస్తామండి ఇదే కాట్స్లో మనకి. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు మనకి. ఇది కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుందండి. మిడిల్లో కూడా డిజైన్ వస్తుంది చూడొచ్చు మనకి. వీనియర్ తోటే వస్తుంది మనకి, స్ట్రక్చర్ డిజైన్ వస్తుంది. అండ్ ఫ్రంట్ కూడా చూడండి, ఇది లెగ్స్ కానీ ఈ పట్టీ కానీ కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది. అండ్ మిడిల్లో కూడా కంప్లీట్ రీపర్స్ మొత్తం టేక్వుడ్ వస్తుందండి. మిడిల్లో ప్లైవుడ్ కూడా వస్తుంది. పైన వచ్చేసి మనకి ఎక్దమ్ స్టాండర్డ్గా ఉంటుంది. మనకి 10 years warranty కూడా వస్తుంది. అండ్ మ్యాట్రస్ ఫ్రీ కూడా వస్తుంది. కేవలం 28,000 మాత్రమే పడుతుంది సార్ ఆఫర్లో వచ్చేసి.
ఓకే.
అండ్ 5x6 cot కూడా ఉందండి, చూడొచ్చు మనకి డిజైన్లో వస్తుంది. మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మనకి లెగ్స్, పట్టీలు, సపోర్ట్ బెండ్లు అన్ని టేక్ కూడా వస్తుంది. విత్ మ్యాట్రస్ కేవలం 22,000 ఆఫర్ ఇస్తుంది సార్.
మనకి టేక్వుడ్లో కూడా మనకి back side full cushion cots కూడా వస్తున్నాయి సార్. మనకి మధ్యలో వచ్చేసి మనకి కుషన్ వర్క్ అండ్ స్టోన్స్ కూడా వస్తుంది అండ్ డిజైన్ వస్తుంది మనకి దీంట్లో వచ్చేసి.
సైడ్ మొత్తం టేక్ వుడ్ వస్తుంది మనకు.
సైడ్ మొత్తం టేక్వుడ్ వస్తుందండి. లెగ్స్ కూడా టేక్వుడ్ వస్తుంది, పైన పట్టీలు కూడా టేక్వుడ్ వస్తాయి. అండ్ కింద సపోర్ట్ బెండ్ ఎక్స్ట్రా సపోర్ట్ కూడా లెగ్స్ కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తున్నాయండి మనకి.
ఓకే,
చూడొచ్చు మీరు ఫ్రంట్ కూడా డిజైన్ వస్తుంది అండ్ కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుందండి ఫ్రంట్ కూడా మనకి. ఇది వచ్చేసి కేవలం 29,000లో ఆఫర్ ఇస్తామండి. కింగ్ సైజ్ కాట్ వస్తుంది సార్ ఇది, విత్ మ్యాట్రసెస్ ఫ్రీ వస్తుంది సార్ మనకి.
విత్ మ్యాట్రెస్ అన్న మనకు. Okay,
and 5x6 cot తీసుకోండి, మనకి కేవలం 22,000లో ఆఫర్ ఇస్తున్నామండి. అంటే మనకి డిజైన్ వచ్చేసి ఇలా డిజైన్ తోటి వస్తుంది చూడొచ్చు మీరు. Front and back సేమ్ డిజైన్ వస్తుంది సార్ మనకి.
head board foot board same design వస్తుంది.
Legs support bend complete take కూడా వస్తుంది. మనకి ఇంకొక డిజైన్ వస్తుందండి, మధ్యలో రీపర్స్ టైప్ డిజైన్ కూడా వస్తుంది దీంట్లో. కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుందండి. బ్యాక్ పూరా కంప్లీట్ ఫ్రేమ్ మొత్తం టేక్వుడ్ వస్తుంది. అండ్ కింద సపోర్ట్ బెండ్ కూడా టేక్వుడ్ వస్తుంది. అన్ని మ్యాట్రస్ ఫ్రీ ఉంది. అంటే కేవలం 28,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. మనకి ఇంకో డిజైన్ కాట్ కూడా వస్తుంది, వి టైప్ డిజైన్ కాట్ వస్తుంది దీంట్లో చూడొచ్చు మీరు. కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుంది. అండ్ వచ్చేసి మనకి ప్లైవుడ్ కూడా ఉంటుంది దీంట్లో, టేక్వుడ్ కూడా ఉంటుంది సార్ మనకి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 28,000లో ఆఫర్ ఇస్తున్నామండి. అండ్ మీకు హెడ్స్ తరపు కింద స్టోరేజ్ కావాలంటే కూడా ఉందండి మనకి.
హెడ్ బోర్డ్లో స్టోరేజ్ వస్తుంది ఇది.
హెడ్ బోర్డ్లో స్టోరేజ్ కూడా ఉంది.
ఓకే
అండ్ కుషన్ కూడా వస్తుంది మనకి, స్టోరేజ్ కూడా వస్తుంది మనకి. మనకి దీని మీద కూర్చొని కూడా మనకి ఆనుకొని కూర్చోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఏదైనా వర్క్ చేసుకున్నా, కంప్యూటర్ తీసుకొని మనకి వర్క్ చేసుకున్నా కానీ బ్యాక్ సైడ్ కూర్చొని కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి మనకి.
ఓకే
దీంట్లో కిందలో కూడా స్టోరేజ్ వస్తుంది. వన్ సైడ్ 2 డ్రాస్ వస్తున్నాయి, one side full storage lifting వస్తుంది. ఇది మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి దీంట్లో కాట్లో. మనకి కేవలం 35,000లో ఆఫర్ ఇస్తుందండి. మనకి ఇంకో కాట్ వచ్చేసి కంప్లీట్ టేక్వుడ్ తోటి వస్తుంది చూడవచ్చు మీరు. మిడిల్లో కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది. కొన్నిట్లో ప్లైవుడ్ కూడా వస్తుంది మిడిల్లో. మనకి కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది దీంట్లో. అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ హెవీ థిక్నెస్ తోటి వస్తుంది చూడొచ్చు. ఇది మొత్తం కంప్లీట్ టేక్వుడ్ వస్తుందండి. అండ్ రీపర్స్ కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తుంది. అండ్ లెగ్స్ కూడా టేక్వుడ్ ఉన్నాయండి. అండ్ సపోర్ట్ బెండ్లు కూడా కంప్లీట్ టేక్వుడ్ ఉంది. కేవలం 35,000లో ఆఫర్ ఇస్తున్నామండి. King size cot and mattress free వస్తుందండి. మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. మనకి ఇలాగా మనకి మిడిల్లో కుషన్ వర్క్ తోటి వచ్చి మనకి చుట్టూ కూడా మనకి కంప్లీట్ టేక్వుడ్ తోటి డిజైన్ వస్తుంది. మనకి కంప్లీట్ ఫ్రంట్ కూడా కంప్లీట్ టేక్వుడ్ వస్తుందండి. మనకి ప్లైవుడ్ కూడా ఉంటుంది, మిడిల్లో షీట్ వచ్చేసి ప్లైవుడ్ ఉంటుంది సార్ మనకి. దీంట్లో వచ్చేసి మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. కేవలం 28,000లో ఆఫర్ ఇస్తున్నాం సార్. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. Shoe racks and wooden almaris and dressing tables కూడా ఉన్నాయండి. ఏది కావాలంటే అది కస్టమైజ్ కూడా కావాలంటే చేసి ఇస్తామండి.
ఓకే.
ఇలా త్రిబుల్ డోర్ అల్మారీ ఉంది, సింగిల్ డోర్ అల్మారీ ఉంది, ఇంకా చాలా కార్డ్స్ ఉంటాయి మన దగ్గర. మీరు ఏదైనా కస్టమైజ్ కావాలంటే చేసిస్తామండి. Welcome to Max Furniture.